hanuman సినిమానా అనుమానమే లేదన్నా, super duper hit blockbuster అనే చెప్పొచ్చు అనమాట. అసలు ఆంజనేయులు hanuman అసలు ఈ విధంగా ఎవరు చూపించలేదు బ్రో. హిందీ సీరియల్లో కానీ మన సినిమాలు కానీ చాలా వచ్చాయన్నమాట. అసలు hanuman అసలు కొన్ని కొన్ని సీన్స్ అవుతే రియల్ గా దగ్గరగా చూసినట్టుంది బ్రో. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూస్తే మనకి ఎంత మనకి ఆనందం అనుభూతి కలుగుతుందో, ఆంజనేయ స్వామిని చూపించినప్పుడు కానీ అదే ఎంజాయ్మెంట్, అదే అనుభూతి, డివోషనల్ గా కనెక్ట్ అవుతాం బ్రో. చాలా బెటర్ గా ఉందన్న. ఆది పురుష్ ఏంటంటే ప్రభాస్ గారిది ఏం తప్పలేదన్న, అది టెక్నికల్ డిపార్ట్మెంట్ చూసుకోవాలి. అంటే ఈ 50 కోట్లలో ఇటువంటి సినిమా తీయొచ్చా అని అనుకున్నాను బ్రో. ఈ టెక్నికల్ విజువల్స్ కానీ ఆది పురుషుకి కానీ పడి ఉంటే అసలు సినిమా వేరే లెవెల్ ఉండు బ్రో. అసలు ఎక్కడికో వెళ్ళిపోయిండు బ్రో. 50 కోట్ల ఈ విజువల్స్ ఏందన్న అసలుకి అవతార్ కూడా సరిపోలేదన్న, అవతార్ని మింగేసేటట్టుందన్న అనుమానం ఆ విధంగా ఉందన్న. తేజ సజ్జా మీ నాన్నమ్మకి చెప్పు నేను స్టార్ హీరోనైనా కాలు రెగరేసుకొని చెప్పు. ఇంద్రాలో డైలాగ్ ఉందిగా నేనున్నా నానమ్మ అనేసి, నువ్వు కానీ ఈ సినిమాతో చెప్పు నానమ్మ నేను స్టార్ హీరోనైనా. ప్రశాంత్ వర్మ వర్త్ అంటే worth, movie double worth Varma.
Sankranti
Sankranti బరిలో నిలబడుతుంది అన్న ఈ సినిమా నిలబడుతుంది. ఎందుకంటే హీరో మనకి డైరెక్టర్ సంబంధం లేదు, hanuman ఉన్నాడు, హనుమానే ముందుకు దూసుకొని వెళ్ళిపోతాడు. చిరంజీవి గారు ఆడియో ఫంక్షన్ లో చెప్పాను నేను hanuman నమ్మాను ఎక్కడికో వెళ్ళిపోయానని. ఈ సినిమా కానీ hanuman ఉన్నాడు ఇంకా వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది అన్న. శిఖరం పైన ఈ సినిమా నిలబడుతుంది. ఒకటే చెప్తా ఉన్నా, బాలీవుడ్ వాళ్ళకి అయితే ఇంక వాళ్ళు ఇంకా పాదాభివందనం చేస్తారు మన తెలుగు వాళ్ళకి, ఆ విధంగా ఉంటది cinema. Thank you bro.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.